ఈరోజు మేము చెప్పిన మాటలు ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మేము మినిస్టర్గా మేము ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలను కలిసి మీ అందరికీ తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మేము వచ్చినప్పుడు పదిహేనో తారీఖు ప్రభుత్వ జీతాలు ఇచ్చే మార్గం కానీ ఇలా ఒకటో తారీఖు జీతాలు ఇచ్చుకుంటూ చెప్పని కార్యక్రమాలు ఆర్టీసీలో రెండు వందల మంది ఈరోజు రెండు వందల కోట్ల మంది మా అక్క జనలు అవ్వాలు ప్రయాణం చేసింది ఉచితంగా ఆరు వేల కోట్ల దానికైనా బర్డెన్ పడ్డది బర్డెన్ బడ్డన్ కాదు మేము మేము కావాలని పేదవారికి పనికొచ్చే దాంతోపాటు ఇందిరమ్మ మహిళలు రేషన్ కార్డులు అనేది పేదవానికి అది ఒక ఆత్మగౌరవానికి ప్రతీక పదిహేను ఎంతసేపు బంగారు తెలంగాణ చేస్తా బంగారం బంగారం అనుకుంటా నడిపించింది తప్ప ఒక్క రేషన్ కార్డు కూడా ప్రింట్ చేయాలి ఇలా మా ముఖ్యమంత్రి గారు మన తిరుమలగిరిలో రేషన్ కార్డులు ఇవ్వడం అంత ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్సెన్సులో సన్న బియ్యం పంపిణీ కార్పొ కార్డులో వాళ్ళ పేర్లు లెక్కించడం మన్న దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల కొత్త కార్డులు పదిహేడు లక్షల మందికి ఉపయోగించే మొత్తం తొంభై లక్షల తెల్ల కార్డు ఓల్డర్సుకు మూడు కోట్ల మందికి సన్న బియ్యం ఇవ్వడం దేశ చరిత్రలో మొదటి రాష్ట్రం నలభై కిలోల సంబంధ నలభై రూపాయలకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి పదేళ్ళకి ఏళ్ళకి ఇల్లు కట్టారు పన్నెండేళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఊళ్ళల్లో నిజమైన తెలంగాణ ఇది వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఎంకట ఇందిరాగాంధీ ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఊరికి వంద రెండు ఇల్లు కడితే ఎలా ఐదు లక్షలు పట్టి నలభై ముప్పై ఇరవై మేము మా ఎమ్మెల్యేలు అందరం కష్టపడి అలా ఇల్లు పునాదులు వేస్తున్నాయి స్లాబ్లు వేసుకుంటున్నాం అందుకే ప్రజలందరికీ చెప్తున్నాం ఇంకా నలభై మాసాల సమయం ఉంది మీ ఆశీర్వాదంతో మళ్ళీ అరవై అరవై మాసాలు కూడా మేమే ఉంటాం మీకొక్కటే కోరుతున్నాం అప్పుల పాలు చేస్తే వడ్డీలు ఆరు వేలు కడుతున్నాం అయినా సరే మీ ఏ సంక్షేమ పథకం ఆపకుండా చెప్తున్నాం స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చే నెల వచ్చినా ఎప్పుడు వచ్చినా నూటికి తొంభై శాతం గెలిపియాలని ఎందుకంటే పదిహేను వాళ్ళ పాలన చూస్తున్నాం ఒక రేషన్ కార్డు ఒక ఇల్లు కట్టలే అవసరం ఆ పార్టీ మనకి తెలంగాణ అవసరం అలాంటి పార్టీ అందుకని కాంగ్రెస్ పార్టీ గెలిపియేమని మా మంచి ఎమ్మెల్యేలు ఇక్కడ ఇద్దరు ఉండరు మేము మంత్రి అయినా సరే మా ఎమ్మెల్యేలు మేము అంత సోదరులాగా ఉంటాం తప్పకుండా ఇక్కడ బస్వాపూర్ కానీ గంధమాల కానీ మా బునియా గారి గురించి మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు అటు ఆదిలయ గారు పట్టుబడి సాధించుకున్నారు ల్యాండ్ ఎక్వేషన్ కూడా రేపు కోట్లతో ప్రపోజల్ పోయింది గంధమలకు కూడా ప్రపోజల్ పోయింది రేపు మా అది కూడా ల్యాండ్ ఎక్వేషన్ స్టార్ట్ చేస్తున్నాం అవన్నీ కూడా ఎమ్మెల్యేలు వాళ్ళకి అండగా మేము ముఖ్యమంత్రి గారు ఒక లాగా పనిచేస్తున్నాం మేము బంగారు తెలంగాణ అని చెప్పాం మేము ఇచ్చిన నిధులు నీళ్లు నియామకాల గురించి ఇలా మా ముఖ్యమంత్రి గారు చెప్పింది అక్రమంగా ప్రస్తుతా నీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు తీసుకుపోతే వన్కచర్ల మీద మాట్లాడదామంటే అసలు ఆ ఎజెండా ఆ ఇటమే పెట్టొద్దన్నాం హక్కు లేదు వాళ్ళకు ఆంధ్ర వాళ్ళకు వనకచెర్ల మీద గోదావరి మీద రెండు వందల టీఎంసీ అంటే నాలుగు వందలు పోతుంది అది రేపు పైన కరవచ్చు నాసిక్లో మధ్యలో ప్రాజెక్టు కడితే గోదావరి ఎన్ని పెట్టి గోదావరి ఎండిపోతుంది ఇళ్ళ బతకాలి ఇలా మల్లన్న సాగర్లో నాలుగు టీఎంసీ నీళ్ళు ఉన్నాయి కాళేశ్వరం కట్టిండు నువ్వు మేడిగడ్డ కాదు ఆ మీ రెండు కూడా ఎప్పుడు కూలిపోయింది మేము చెప్పలేమని ఎన్డీఎస్ఏ క్యాబినెట్ మినిస్టర్ మాకు రిపోర్ట్ ఇచ్చింది ఆ మూడు కొట్టకపోతే అప్పుడు దేశంలో ఇంత అన్నారు ఇప్పుడు ప్రపంచంలో ఇంత అవుతుంది అది అందుకనే దాని మీద మా ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు ఈరోజు ఢిల్లీలో చర్చలు జరుపుతున్నారు బనకచల్లలో ఒప్పుకునే ప్రసక్తే లేదు